యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు. యేసుప్రభువారు ఎప్పుడైతే తిరిగి లేస్తా వచ్చారో, ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన అనేకులకి ప్రత్యక్షం అవుతా వచ్చారు. అపోస్తలుడైన పౌలైతే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో ఇంచుమించు ఐదు వందల మందికి ఆయన ప్రత్యక్షమవుతా వచ్చాడు అని చెబుతా ఉంటున్నారు. మెట్టికి ఆయన ప్రత్యక్షమైన వారందరూ కూడా ఆయన ఆయన ఉండంగానే, ఆయన వారి మధ్యలో ఉండంగానే ఆయనను విశ్వసించిన వారికి ఆయన ప్రత్యక్షమవుతా వచ్చాడు. ఆయనను విరోధించిన వారికి, ఇదిగో మీరు విరోధించారు కానీ నేను ఫలానా అని చూపించుకోవడానికి ఏ ఒక్కరికి కూడా ఆయన ఏ మాత్రము తనను తాను చూపించుకోలేదు. పిలాతుకు కానీ, హేరోదుకు కానీ, అన్న కైఫాలు విరోధులు వీళ్ళెవ్వరికీ నేను చేసింది కరెక్ట్, మీరే తప్పు అని నిర్ధారించడానికి మాత్రం ఆయన తన తన పునరుద్ధానాన్ని ఆయన ఉపయోగించుకోలేదు. కనుక మనం కూడా ప్రజలని ఒప్పించే ప్రయత్నాలు, ప్రజల్ని ఒప్పించాల్సిన అవసరం మనకి మాత్రం లేదు. ప్రభువు మనకిచ్చిన పని మనం చేసుకుంటా వెళ్ళడమే చాలా ప్రాముఖ్యం. మగ్దలేను మరియ ఎవరిలో అయితే యేసు ప్రభువారు ఏడు దయ్యములు వెలగొడతా వచ్చారో ఆ స్త్రీకి ఆయన మొట్టమొదట ప్రత్యక్షం అవుతా వచ్చారు. ఎంత విడ్డూరం కదా, ఆయన ఇలాంటి ఆమెకి ప్రత్యక్షం అవుతా వచ్చారు. ఈ అతి శుభమైన వార్త ఇలాంటి వారికి ప్రత్యక్షం అవుతా వచ్చాడు. యేసు ప్రభువారి పుట్టుక వార్త కూడా అది గొర్రెలు కాచుకుంటున్న కాపర్లకి మొదట వెళ్తా వచ్చింది. అంటే ఆయన దీనులకి తన అతి పెద్ద ప్రత్యక్షతలు ఇస్తున్నట్టు మనం చూడొచ్చు. బైబిల్ అంతట్లో మనం చూసినట్లయితే దీనులకి లేక తృణీకరించబడిన వారికి ఆయన అతి అద్భుతమైన ప్రత్యక్షతలు ఇచ్చేవాడిగా ఉంటా ఉంటున్నాడు. కనుక మన గొప్పతనము దేవుని దేవుడు మనతో వ్యవహరించే దాని మీ దాన్ని ఏమాత్రం ప్రభావితం చేయదు. మన దీనత్వము, మనము ఎంత చేతగాని వారమో దాన్ని ఒప్పుకొని అప్పగించుకోవడం బట్టి మనము ప్రభువుని నిజముగా ఆధారం చేసుకొని ఆయన కొరకు జీవించగలము. ఆమె ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని యేసు ప్రభు తిరిగి లేచాడు చూచి ఆమె ఏడుస్తున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు గురించి చెబుతా వచ్చింది. ఆమె చెప్పినప్పుడు వాళ్ళు విన్నారు కానీ విశ్వసించలేదు. ఎందుకు విశ్వసించలేదు అంటే కింద ఒక చాలా బలమైన కారణాన్ని చూడొచ్చు. ఇట్లా యేసు ప్రభు ఆమెకి ప్రత్యక్షమయ్యాడు, వెళ్ళి చెప్పింది. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు విన్నారు కానీ ఏమాత్రం ఒప్పించబడలేదు, నమ్మలేకపోతా వచ్చారు. యేసు ప్రభు వారు వేరే రూపంలో ఆ ఇంకో ఇద్దరు శిష్యులకి ప్రత్యక్షం అవుతా వచ్చాడు. వేరొక రూపము అని బైబిల్ చెప్తా ఉంది. ఎందుకు వేరొక రూపము అని అంటే యేసు ప్రభు వారు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఆయన ప్రత్యక్షం అవుతాడు. ఆయన ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా తయారు చేశాడు. Is a God of variety. ఆయన భిన్నత్వము అని ఇష్టపడే దేవుడు. భిన్నత్వాన్ని ఇష్టప అంతా ఒకేలాగా ఉండాలి కాదు. ఆదికాండం మొదటి అధ్యాయంలోని భిన్నత్వాన్ని మనం చూడొచ్చు.
కనుక ఈ భిన్నత్వాన్ని ఇష్టపడే దేవుడు మానవుని సృష్టించేటప్పుడు కూడా భిన్నంగానే సృష్టిస్తా వచ్చాడు. కాబట్టి ఆయన మనతో వ్యవహరించేటప్పుడు కూడా మనలో ఉంటున్న యునిక్నెస్, మనలో ఉంటున్న ఆ విశిష్టతకి అనుకూలంగానే ఆయన ప్రత్యక్షమవుతాడు. ఒకవేళ ఒక వ్యక్తి ఒప్పించబడ్డానికి ఇబ్బంది పడతాడు, గిద్యోన్ లాగా ఆయన టై సమయం తీసుకొని ఒప్పిస్తాడు. ఒకవేళ ఒక వ్యక్తి కొంచెము ఆ రిస్క్ తీసుకోవడానికి, తెగించడానికి వెనకాడతాడా, ఆ వ్యక్తిని మోషేలాగా చాలా సమయం తీసుకొని ఒప్పిస్తాడు. దేవుడు మన వ్యక్తిత్వాల్ని గ్రహించిన వాడే, దానికి విలువిచ్చేవాడిగా చాలా నిదానంగా మనకు అర్థమయ్యేటట్టు మన స్థాయిలో మనతో వ్యవహరించేవాడిగా ఉంటాడు. అందుకే బైబిల్ అంతట్లో మనం చూసినప్పుడు ఆయన ఏ ఇద్దరితో ఒకే రకంగా ప్రత్యక్షం అవడం, ఒకే రకంగా మాట్లాడడం మనం చూడము. ఆయన ఒక్కొక్కరిని ఏ రకంగా సృజించాడో ఆ రకంగానే వ్యవహరించేవాడు. కనుక మన జీవితాల్లో మనం ఎవరికి అర్థం కాదు, కానీ మనం సృష్టించిన వారికి అర్థమవుతాం. అందుకే పాత నిబంధనలో నీ నిర్మాణకుడు, నీ సృష్టికర్త ఆ మీకు చెప్తున్నాడు అని అంటాడు. అంటే మనల్ని సృజించిన విధానం, మనల్ని నిర్మించిన విధానాన్ని ఆధారం చేసుకుని ఎంత విచిత్రంగా మనల్ని తయారు చేశాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో రాస్తాడు, విచిత్రముగా నీవు నన్ను తయారు చేస్తా వచ్చావు. ఆ విచిత్రతని ఆయన అర్థం చేసుకున్న వాడిగా మన మన స్థితిని బట్టి ఆయన మనతో ఆ వ్యవహరించేవాడిగా ఉంటాడు. ఒక పసిబాలుడికి పెద్ద మర్మాలు ఏం చెప్పడు. ఆయన మన అంతస్తు, మన స్థాయి, మన అవగాహన, మన మనస్థితిని ఆధారము చేసుకొని మనతో వ్యవహరించేవాడిగా ఉంటాడు. వీళ్ళు కూడా వచ్చి శిష్యులకి పదకొండు మందికి చెప్పారు. అప్పటికే ఒక ఆయన యూదా ఇస్కరియోతు ఆత్మహత్య చేసుకుంటా వచ్చాడు. పదకొండు మందికి ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు విన్నారు, కానీ మళ్ళీ నమ్మలేదు. ఎప్పుడైతే ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ చూస్తున్నాం, వినడం కానీ నమ్మకపోవడం. ఇప్పుడు యేసు ప్రభువారి పదకొండు మంది ఉంటుండగా ఆయన ప్రత్యక్షమవుతా వచ్చాడు. అప్పుడు ఆయన వాళ్ళ అవిశ్వాసాన్ని, హృదయ కాఠిన్యాన్ని గర్దిస్తా వచ్చాడు. అవిశ్వాసానికి హృదయ కాఠిన్యం ఒక చాలా గట్టి కారణము. హృదయము కఠినంగా ఉండడానికి గల కారణం ఏంటి అని అంటే, ఆ ఈ వ్యక్తులు వాళ్ళు ఎక్కువగా తెలుసుకోలేదు. ఎప్పుడన్నా విశ్వాసం పెరగాలంటే మనం ఎక్కువగా తెలుసుకోవాలి. ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో విశ్వాసం అంత ఎక్కువగా పెరుగుతుంది. అబ్రహాం ప్రభుని ఎందుకు నమ్మగలుగుతా వచ్చాడు? ప్రభు గురించి ఎక్కువ తెలుసుకుంటా వచ్చాడు. కనుక మనం ప్రభు గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటే మన విశ్వాసం అంత ఎక్కువగా పెరిగేదిగా ఉంటుంది. అందుకని రోమీయులకి రాసిన పత్రికలో ఆయన అంటున్నాడు, వినుట వలన విశ్వాసం కలుగుద్ది. ఏం వినుట వలన? క్రీస్తు గురించిన మాట వినుట, క్రీస్తు గురించిన వర్తమానం వినుట. ఏదంటే అది వింటే విశ్వాసం పెరగదు. ప్రతి క్రైస్తవ వర్తమానం విశ్వాసాన్ని పెంచదు. ప్రతి క్రైస్తవుడు మాట్లాడితే విశ్వాసం పెరగదు. అది క్రీస్తు కేంద్రీకృతమై, దేవుని కేంద్రీకృతమైనది మాత్రమే విశ్వాసాన్ని పెంచేదిగా ఉంటుంది. కనుకనే మన జీవితాల్లో మనం దేవుడెవరో తెలుసుకునే ఆ పని మీద ఉండాలి. లేఖనాల్లో మనం ప్రభుని ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో, ఎంత ఎక్కువగా ఆయన ఈ ఫలానా అని మనము రుజువు చేసుకుంటామో అంత సులువుగా మనం నమ్మగలము. వీళ్ళ హృదయ కాఠిన్యం అని ఎందుకు రాస్తా వచ్చారంటే, వీళ్ళకి యేసు ప్రభు గురించి చాలా తెలుసు. చాలా తెలిసినప్పటికీ వీళ్ళు ఆ తెలిసిన జ్ఞానానికి అప్పగించుకోకుండా కఠినంగా, లేదు మేము అప్పగించుకోం వాళ్ళ నమ్మకం అంటే ఒక చనిపోయినోడు తిరిగి లేవడు. వాళ్ళ నమ్మకం ఏంటి అని అంటే సహజంగా అందరిని ఎలా చూస్తున్నారు, యేసు ప్రభువుని కూడా అలానే చూస్తున్నారు. ఇది వాళ్ళ నమ్మకం. ఇంకో పక్కన దేవుని వాక్యం. ఈ రెండింటి మధ్యలో ఒక క్రైస్తవ జీవితంలో, ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడు పోరాటం ఉంటుంది. నీ అభిప్రాయం దేవుని వాక్యం చెప్పేది, నీకు అనిపించేది దేవుని వాక్యము చెప్పే సత్యం. కనుక దేవుని వాక్యం చెప్పే సత్యము మనకు అనిపించేదాన్ని, మన అభిప్రాయాల్ని, మన అనుభవాలని, మన గతాలని అది తొక్కేసేదిగా, అది అణిచివేసేదిగా ఉండాలి. ఒకవేళ గనక మన అభిప్రాయాలు మనకు అనిపించేది గనక గెలుస్తే అవిశ్వాసమే ఖచ్చితంగా పుడుతుంది. కనుక మనము ప్రభు వైపు చూసి ఖచ్చితంగా ఆయన ఇది చెప్పాడు కాబట్టి నాకు అనిపించకపోయినా, నాకు నచ్చకపోయినా, నేను చూడకపోయినా ఇది విశ్వసిస్తాను అని అనుకున్నప్పుడే మనం హృదయ కాఠిన్యాన్ని జయించిన వారం అవుతాం. అప్పుడు వాళ్ళు పూర్తిగా ఒప్పించబడతా వచ్చారు. యేసు తిరిగి లేచాడు అనే విషయాన్ని పూర్తిగా ఎప్పుడైతే వాళ్ళు ఒప్పుకుంటా వచ్చారో, ఇప్పుడు యేసు ప్రభువారు వాళ్ళకి ఆ పనిని ఇస్తా ఉంటున్నాడు. ఒప్పుకోకుండా, లేక ఆయనపై పూర్తి విశ్వాసం లేకుండా, యేసు తిరిగి లేచాడు అనే నమ్మకం లేకుండా, యేసు ఎవరు అనే గ్రహింపు, ఆ విస్ గట్టి భరోసా లేకుండా దేవుడు మనకి ఎన్నడూ పనివ్వడు. దేవుడు మనకి మన దగ్గర నుంచి ఎన్నడూ కూడా ఆయన సువార్త ప్రకటించే ప్రకటించాలి అనే విషయాన్ని మన నుంచి ఎదురు చూడ్డు. కాబట్టి విశ్వాసం అనేది ఆయన పనికి చాలా కీలకమైంది. ఆయన మీద విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే ఆయన పనిచ్చే వారిగా ఉంటా ఉంటున్నారు. ఆయన ఇక్కడ చెప్తా ఉంటున్నమాట, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. మత్తయి ఒక చక్కటి మాటని దీనికి జోడిస్తా వచ్చాడు. సర్వాధికారం నాకు ఇవ్వబడతా వచ్చింది. కనుక ప్రభు ఎప్పుడైతే ఒక వ్యక్తిని పంపిస్తాడో ఆయన పని మీద రెండు విషయాలు ఖచ్చితంగా ఆయన చూసుకుంటాడు. మొట్టమొదటిది, ఆ వ్యక్తి ప్రభు మీద ఖచ్చితమైన విశ్వాసము, నమ్మకం ఉంచడానికి కావలసినవన్నీ ఆయన చేస్తాడు. రెండవది, ఆ వ్యక్తి ఆ పని చేసేటప్పుడు కావలసిన సరఫరా అంతా ఆయన ఇస్తాడు. కనుక ఇక్కడ వీళ్ళకి ప్రపంచమంతా సర్వ సృష్టికి వెళ్ళి సువార్తని ప్రకటించండి అని ఎప్పుడైతే చెప్తా ఉంటున్నాడో, ఇది ఒక పక్కన చెబుతూ ఇంకో పక్కన దానికి కావాల్సిందంతా ఆయన ఇస్తాను అని చెప్తున్నాడు. ఆ నాలుగు లేక ఐదు కీలకమైన అద్భుతాలు ఆయన వారికి చేస్తాను అని చెప్తున్నాడు. మొట్టమొదటిది, మీరు అన్య భాషల్లో మాట్లాడతారు, అంటే మీరు నేర్చుకునే భాషలో మీరు మాట్లాడతారు. ఇది ఆనాడు వాళ్ళు యూదులుగా ఉంటూ గ్రీకు భాష, హెబ్రీ మాట్లాడుతున్న, అరమైక్ మాట్లాడుతున్న వీళ్ళు ప్రపంచ దేశాలలోనికి వెళ్ళాలి అని అంటే వాళ్ళకి వేరే భాషలు మాట్లాడే అవసరం ఎంతైనా ఉంటా వచ్చింది. సువార్తకు ఉపయోగపడే వరం ఇది. అక్కడ తాగట్లేదు. మీరు వెళ్ళినప్పుడు పాము కాట్లు లేకపోతే ఇంకా అలాంటివి ఏమన్నా జరిగినప్పుడు మీకు ఏ విషయము తాకదు. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే వాళ్ళు అపాయకరమైన ప్రాంతాల్లో మిషనరీలుగా ప్రయాణం చేయబోతున్నారు కనుక అపాయం నుంచి తప్పిస్తా అంటున్నాడు. అంతేకాకుండా విషయం తాగినను ఏమి జరగదు. ఇది కొత్త నిబంధన ఇంకెక్కడ రాయలేదు, ఒక్క దగ్గర రాస్తా వచ్చారు. విషం తాగినా ఏం కాదని. ఎందుకు అని అంటే అంటే ఆహార పానీయాల మార్పులు బట్టి, వాళ్ళ ప్రయాణాల పరిస్థితులను బట్టి, ఒకవేళ భోజన బట్టి వీళ్ళకి ఏమన్నా విష పదార్థాలు వచ్చినా కానీ ఏమీ జరగకుండా ప్రభు కాపాడతాను అని అంటున్నాడు. అక్కడితో కాకుండా వాళ్ళు రోగుల మీద చేతులు పెట్టి వారిని స్వస్థపరుస్తారు, దయ్యాలు వెళ్ళగొడతారు. ఆత్మీయ విడుదల, ఆ తర్వాత శారీరక ఆ విడుదల ప్రేక్షకులకు ఇచ్చినప్పుడు వాళ్ళు సులువుగా సువార్త నమ్ముతారు. ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా ఆరంభ ఆదిమ సంఘంలో దేవుడి కొత్త కార్యక్రమాన్ని, సువార్తను ఎప్పుడైతే మొదలు పెడతా వచ్చారో ఆరంభ దినాల్లో విపరీతంగా ఇవి జరుగుతా వచ్చాయి. అయితే ఆ ఈ రోజు కూడా అవి ఉన్నాయి, కానీ ఆ అంత ప్రబలం కాదు. ఎందుకు అనంటే అప్పట్లో యేసు ప్రభు గురించి ఎవరికి తెలియదు. ఒక నూతన సత్యాన్ని తీసుకొని వస్తున్నారు కాబట్టి దాన్ని రుజువు చేయడానికి సూచక్రియలు, మహత్కార్యాలు అంత ఎక్కువ అవసరం పడతా వచ్చాయి. కానీ ఈ రోజుల్లో ఇప్పటికే యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు రక్షకుడు అని చాలా రుజువు చేయబడిన జనావళి ఎంతో మంది ఆయన నమ్ముకుంటా వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఇది కొంచెము ఆయన తరిగిస్తా వచ్చాడు. అంతేకాని ఇవి లేవు అని కాదు, దేవుని సామర్థ్యం తగ్గిందని కాదు. బైబిల్ అంతట్లో కూడా ఇదే విధానం. దేవుడు ఒక కొత్త కార్యక్రమాన్ని ఇశ్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుంచి బయటకు తీసుకొని వచ్చే కార్యక్రమం కావచ్చు, లేక కానాన్లోకి తీసుకొని వచ్చే యెహోషువ కార్యక్రమం కావచ్చు, ఏలియా ఎలీషాల కాలంలో వాళ్ళని ఆత్మీయంగా సమకూర్చే కార్యక్రమం కావచ్చు, లేక యేసు ప్రభు పరిచర్యను ఆరంభించి సంఘము, ఆదిమ సంఘం సువార్త ప్రకటించే కార్యక్రమం కావచ్చు. వీటిలన్నిట్లో ఆయన చాలా అద్భుతాలు చేస్తా వచ్చాడు. ఎందుకంటే ఒక కార్యక్రమం ఆరంభంలో ఆ కార్యక్రమాన్ని ముద్రించడానికి, దాన్ని ఆమోదించడానికి ఈ అద్భుతాలు జరుగుతున్నట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇదంతా చెప్పి యేసు ప్రభు వారు ఆరోహణం అయిపోయి తండ్రి కుడిపార్శ్వాన కూర్చుంటా వచ్చారు. కానీ ఆయన ఒక పని చెప్పిన తర్వాత ఆయన వదిలిపెడితే ఆ పని మనం చేయలేం. దేవుడిచ్చే ఏ పనన్నా దేవుడు మనకి తోడుగా ఉంటేనే చేయగలము. కనుక చివరి అద్భుతమైన వచనం చెప్పే మాట, వారంతటా వెళ్ళి సువార్త ప్రకటిస్తా వచ్చారు. ఆయన వారి వెనువెంట వెలుచు సూచక్రియలు మహత్కార్యాలతో ఆయన ఈ యొక్క మాటల్ని ఆమోదిస్తా వచ్చాడు. కనుక ఖచ్చితంగా ప్రభు ఇచ్చిన పనిలే మనం ఎప్పుడైతే ఉంటాం, ప్రభు మనతో పాటు వస్తాడు, ప్రభు మనం చేస్తున్న పనిని ఆమోదిస్తాడు. లేకపోతే మనం ప్రభు పని చేయలేం. సో ఆ ప్రభు చెప్పిన మాట ఆయన ఎవరో గ్రహించినప్పుడే మనం నమ్మగలము. ఆ మాటకి ఎప్పుడైతే మనం ముందెళ్తామో ఆయన మనతో పాటు వస్తాడు, కావాల్సిన సరఫరాలు ఇస్తాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి విశ్వాసంతో సాగిపోయే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. దేవా, నీ కొరకు దేవా ముందుకు వెళ్ళి నీవు మాతో ఉంటావు, నీవు మాతో మాకు సహకరిస్తావు అని ఆ భరోసాతో ముందుకు సాగే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.